Hi friends, welcome back to naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే, మనం రెగ్యులర్గా కిచెన్లో అయితే కుక్కర్ని యూజ్ చేస్తుంటాం కదా. కుక్కర్ కుక్కర్ నుంచి వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఒక్కొక్కసారి కుక్కర్లు చాలా సతాయిస్తూ ఉంటాయన్నమాట. అలా లేకుండా కుక్కర్ నుంచి మనకి వాటర్ రాకుండా పైకంతా పొంగకుండా ఉండాలంటే కొన్ని టిప్స్ అయితే మనం ఫాలో అవ్వాలి. అవి అయితే ఇప్పుడు వీడియోలో ఈరోజు మీతో వీడియోలో షేర్ చేస్తున్నాను. అందరికీ యూజ్ అవుతుందని చెప్పేసి నేను నా నేనైతే ఇది ఇవి ఫాలో చేస్తుంటాను అనమాట. ఏం లేదండి, కుక్కర్ తీసుకొని మనం పప్పు కానీ ఇంకేమన్నా వేసుకుంటూ ఉంటాం కదా. అవి వేసుకునేటప్పుడు దానికి వాటర్ అయితే మనం ఎక్కువ వేసుకోకూడదు. వాటర్ ఎక్కువ వేసుకుంటే ఆల్రెడీ బయట అంతా పొంగేసి బయటకు వచ్చేస్తుంది అనమాట. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇప్పుడైతే నేను ఈరోజు నైట్ డిన్నర్కి katte pongali చేస్తున్నానండి. చాలా రోజులైంది, మా ఆయన రోజు అడుగుతున్నాడు చేయమని, కానీ నాకు రోజు ఏదో ఒక టిఫిన్ అవైలబిలిటీ ఉండడం వల్ల చేయలేకపోయాను. ఇంక ఈరోజు ఈరోజు అయితే నైట్ పొంగలి అండ్ cobbari chutney అయితే చేస్తున్నాను. ఇప్పుడు కుక్కర్ నుంచి వాటర్ అయితే బయటకు రాకుండా ఉండాలి అంటే మనం బియ్యం కానీ పప్పు కానీ అవన్నీ వేసుకునేటప్పుడు వాటర్ కాంటెంట్ అనేది బాయిల్ చేసుకోవడానికి చాలా తక్కువ వేసుకోవాలి. తక్కువ అంటే మరి హాఫ్ అండ్ హాఫ్ అట్లా, హాఫ్ కంటే కొంచెం తక్కువ, లేకపోతే హాఫ్ వేసుకోవాలి. లేకపోతే ఎక్కువ ఒక త్రీ బై ఫోర్త్ అట్లా కానీ కుక్కర్లో వేసి ఫిల్ చేసామంటే కంపల్సరీ అది బయటకు వచ్చేస్తుంది అనమాట. పొంగేసి ఆ వాటర్ అంతా బయటకు వస్తుంది విజిల్ విజిల్లో నుంచి. ఇప్పుడు ఏంటంటే నేను ఈ పొంగల్కి ఇప్పుడు అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. దీనిలో ఏంటంటే కొంచెం పచ్చిమిర్చి, కొంచెం సాల్ట్, కొంచెం అల్లం ముక్కలు, మిరియాల పొడి అవి వేసుకుంటాను అనమాట. కొంచెం పసుపు వేసుకుని అన్నిటినీ బాయిల్ చేసుకుంటాను. నేను చేసి కూడా చాలా రోజులు అవుతుందండి పొంగలి అయితే. నేను మే మేము ఎక్కువ తింటాము, వేదాంశి కోసం కూడా అని చెప్పేసి ఈరోజు అన్నీ మా ఆయన అడుగుతున్నాడు, వేదాంశి కూడా తింటుంది కదా అని చెప్పేసి ఇద్దరి కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇదో చూడండి, కొంచెం పసుపు అయితే ఆప్షనల్ అండి, నేనైతే పసుపు వేసుకుంటాను అనమాట. పసుపు వేసుకుని అన్నిటినీ బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు మనం బాయిల్ చేసుకునేటప్పుడు కుక్కర్ విజిల్స్ నుంచి వాటర్ బయటకు రాకుండా ఉండాలంటే ఫస్ట్ మనం చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే కుక్కర్ కుక్కర్ మీద అది మూతకుండే రబ్బర్ అండి. రబ్బర్ రబ్బర్ ఏంటంటే అది లూజ్గా ఉన్నా కూడా మనకి అది పెట్టినా కూడా దా కుక్కర్ విజిల్స్ కుక్కర్ నుంచి నీళ్లు బయటకు వచ్చేస్తుంది, పొంగుతుంది అనమాట. అందుకని కంపల్సరీ మనకి కుక్కర్ మూతకుండే రబ్బర్ని మనం ప్రతిసారి చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే అందరూ పట్టించుకోరండి, విజిల్ క్లీనింగ్ అనమాట. దానికి ఉంటుంది కదా విజిల్, నాకైతే ఇది ఓపెన్ అవ్వట్లేదు, అందుకే నేను అది తీసి చూపించడానికి వీలవ్వట్లేదు అనమాట. ఆ కుక్కర్లకి ఏమన్నా ఏదన్నా మురికి, ఏదన్నా ఫుడ్ ఐటమ్స్ అట్లా విరు ఇరుక్కొని ఉన్నా కూడా మనకి కుక్కర్లో బాయిల్ అయ్యేటప్పుడు దాని నుంచి వాటర్ అనేది బయటకు వచ్చేస్తుంది. అందుకని విజిల్ని నీట్గా క్లీన్ చేసుకోవాలి. ప్లస్ పెట్టేటప్పుడు కూడా చెక్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకుంటే మన కుక్కర్ నుంచి వాటర్ అయితే కుక్కర్ నుంచి మనం బాయిల్ చేసేటప్పుడు వాటర్ అయితే రాదు. నెక్స్ట్ ఏంటంటే ఇంకా ఇంకొకటి ఇంపార్టెంట్ టిప్ అండి, మనము కుక్కర్లో బాయిల్ చేసేటప్పుడు విజిల్ మూతకు కానీ కుక్కర్ చుట్టూరు మనం ఒక ఒక టూ డ్రాప్స్ ఆయిల్ వేసుకుని మొత్తం రబ్ చేయాలన్నమాట. కుక్కర్ విజిల్కి మూతకి మొత్తం అండి, ఈ మూతకి దానికి రెండింటికి కలిపి వేసుకోవాలి. ఇలా వేసుకుని ఇలా మూత ఇలా నూనె పెట్టుకొని మొత్తం పూసేసుకొని మూ విజిల్ సారీ మూత పెట్టేసుకుంటే మనకి పప్పు పప్పు బాయిల్ అయ్యేటప్పుడు దాని నుంచి వాటర్ అయితే బయటకు రాదనమాట. ఇవన్నీ సింపుల్ టిప్సే, మనం ఇంట్లో రెగ్యులర్గా యూజ్ అయ్యి యూజ్ అవుతాయి. కానీ మనము కొంచెం నెగ్లెక్ట్ చేస్తుంటాం కదా. ఈ కుక్కర్ ఇదంతా పప్పు అంతా పొంగిపోతే దాన్ని క్లీన్ చేయడం అనేది చాలా కష్టం అండి. రోజు అయితే గ్యాస్ స్టవ్ కడగలేం కదా, క్లీన్ ఊరికే క్లాత్ తోటే క్లీన్ చేస్తాము. అలాంటప్పుడు ఇలా ఇలా కుక్కర్లు అయితే చాలా ఇబ్బంది పెడుతుంది. చూడండి, ఒకవేళ కుక్కర్ కానీ ఇట్లా బాయిల్ అయ్యేటప్పుడు దీని నుంచి మూత నుంచి వాటర్ కానీ బయటికి వచ్చేస్తుంటే దానికి రబ్బర్ ఒక టేపు చుట్టేసేయండి. మళ్ళీ తీసి అట్లా పెట్టడం కంటే కూడా ఒకవేళ విజి వాటర్ అన్నీ ఎక్కువ బయటికి పోతుంటే కుక్కర్ మూత ఒకటి తీసేసి దాన్ని చల్లనీళ్ళలో కడిగి మళ్ళీ పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ ఏంటంటే మనం కుక్కర్ని కుక్కర్ని బాయిల్ చేసేటప్పుడు ఏంటంటే హై ఫ్లేమ్లో పెడుతుంటాం కదా, హై ఫ్లేమ్లో పెడితే కంపల్సరీ పప్పు ఏదైతే మొత్తం పొంగుతుందన్నమాట. అలా పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెడినే పెట్టుకోవాలి బాయిల్ చేసుకునేటప్పుడు. ఇలా చిన్న చిన్న ఈ టిప్స్ అయితే ఫాలో అయితే మనకి కుక్కర్ కుక్కర్స్ కుక్కర్ బాయ్ కుక్కర్లో మనం ఏదన్నా బాయిల్ చేసేటప్పుడు నీరు అవన్నీ వేస్ట్ అంతా బయటకు రాకుండా ఉంటుందన్నమాట. ఇవన్నీ సింపుల్ టిప్స్ అయితే ఫాలో చేసి చూడండి. ఇప్పుడైతే నేను చెప్పాను కదా మా ఆయన కోసము మా వేదాంశి కోసం అని చెప్పి పొంగలి చేస్తున్నాను ఈరోజు. నేనైతే నైట్ పొంగ ఇవన్నీ ఏం తిననులేండి, నేను ఓట్స్ జావా అలాంటివి తాగుతాను. ఇంక వాళ్ళిద్దరి కోసం అని చెప్పేసి చాలా తక్కువే వేశాను. నేను ఇంకా కందిపప్పు శనగపప్పు అన్నీ కలిపి కూడా వేస్తాను, కానీ ఈరోజు అవన్నీ ఏం వేయలేదు. ఇవన్నీ వేసి కొంచెం క్యారెట్ ముక్కలు అవన్నీ వేసి చేస్తుంటాను అనమాట. ఇక్కడ పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయ మూడేను, ఆ మూడు అయితే కట్ చేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు లేట్ అయిపోయిందండి, టైం కూడా ఎయిట్ థర్టీ అట్లా అయిపోయింది. రోజంతా ఫుల్ వర్కే సరిపోయిందండి. మార్నింగ్ బ్యాంక్కి వెళ్ళేసి కొంచెం ఇంకా పనులు అయితే ఎక్కువే ఉన్నాయన్నమాట. వెళ్ళడానికి కూడా నాకు ఏం చేయడానికి కూడా కుదరలేదు. కొంచెం త్వరగా ఇంట్లో పనులు అవన్నీ ఉంటాయి కదా, మీకు అందరికీ తెలిసిందే. వేదాంశిని చూసుకోవడం చాలా చాలా టైం పడుతుందన్నమాట. తను ఉంటే కిచెన్లో కూడా రాలేను నేను. ఇంకొచ్చేసి ఏదో ఒకటి చేసేస్తుంది. అదిగో చూడండి, వెనకాల వచ్చేసి అమ్మ ఏం చేస్తుందా అనేసి వచ్చి చెక్ చేస్తూ ఉంది. ఇంకా వెయిట్ చేస్తుందండి తినడానికి అని అనుకునేరు, కానీ అసలు తినదు. కాకపోతే ఎంతో కొంత కొంచెమైనా కష్టపడి పెట్టాలి కదా. ఇప్పుడైతే చూడండి, ఇంకా మీ పప్పు అయితే ఇది బియ్యము పెసరపప్పు రెండు బాయిల్ అయిపోయాయి. నేను ఇక్కడ ఉల్లిపాయ పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని పోపు వేసుకుంటాను. ఇంకా ఇట్లా చేసుకుంటే పొంగలి ఈజీగా అయిపోతుంది, టేస్ట్ బాగుంటుంది. నేను పొంగల్లో కంపల్సరీ నెయ్యి అయితే ప్రిఫర్ చేస్తానండి. నెయ్యి నెయ్యి వేస్తే చాలా బాగుంటుంది. కాకపోతే జీడిపప్పు అవన్నీ వేస్తాను, కానీ నాకు జీడిపప్పు ఇంట్లో అయిపోయిందండి, లేదు, అందుకే జీడిపప్పు అయితే వేయట్లేదు. ఇంక పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొంచెం తాలింపు గింజలు, కరివేపాకు అన్నీ వేసేసి అన్నీ బాయ్ అన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. కుక్కర్ మనకి కట్టె కట్టె పొంగల్కి అయితే కొంచెం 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 అట్లా ఉల్లిపాయలు పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటే సరిపోతుంది. దానికి మనం లో ఫ్లేమ్, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ లోపు అయితే పప్పు అదంతా బియ్యం అవన్నీ పెసరపప్పు రెండు బాయిల్ బాయిల్ అయితే అయిపోయినాయి. ఇదైతే ఇవి పోపు అయితే వేసుకుంటున్నాను. ప్రతిరోజు ఎంతో కొంత పని అండి, ఏదో ఒకటి. ఈరోజు ఏం పని ఉండదు, కొంచెం రెస్ట్ తీసుకుందాము అనే దానికే లేదు. ఇంకా వేదాంశికి కొంచెం అటు ఇటు తినిపించడానికే నాకు బోలెడు టైం సరిపోతుంది. తను తినదులేండి, అట్లా చేసినా కూడా ఎంతో కొంత అనమాట. అందుకని హాస్పిటల్కి తీసుకెళ్ళి ఆకలి వేయడానికి కొంచెం మెడిసిన్ మందు అవి సిరప్ అవి తీసుకొచ్చాను. ఇంకా అవి అయితే రోజు నేను ఈ రోజు నుంచే స్టార్ట్ చేస్తున్నాను. అవైతే వన్ మంత్ అయితే డాక్టర్ గారు వేయమన్నారు, అవైతే వేయాలి. ఇప్పుడు చూడండి, ఇవైతే వే వేగిపోయాయి అనమాట. ఈలోపు పప్పు పప్పు చూడండి ఎట్లా బాయిల్ అయిపోయిందో, బాయిల్ అయిపోయి నీట్గా అయిపోయింది. నేను ఎట్లా అంటే మెజర్మెంట్ ఒక కప్పు అయిన కంటే రెండు కప్పులు వేసేసుకుంటాను అనమాట వాటర్. ఒక కప్పు బియ్యం బియ్యము పెసరపప్పు కానీ అయితే రెండు కప్పులు వాటర్ కానీ వేసుకుంటే పర్ఫెక్ట్గా బాయిల్ అవుతుంది. ఒకవేళ కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు, మరీ గట్టిగా ఉంది అనుకుంటే. వాటర్ యాడ్ చేసుకొని కొంచెం సేపు మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని బాయిల్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకోకపోతే ఇంకేమీ బౌల్ మళ్ళీ స్టవ్ మీద పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. పోపు వేసుకొని ఇంకా డైరెక్ట్గా తినేయచ్చు అనమాట. కొంచెం వాటర్ యాడ్ చేస్తేనే మనం కొంచెం ఒక టూ మినిట్స్ అట్లా స్టవ్ మీద పెట్టుకుంటే వాటర్ అంతా దానిలో అన్నంలో కలిసిపోతుంది కదా, అప్పుడు బాగుంటుంది అనమాట. చూడండి, నేను వేసిన మెజర్మెంట్ అయితే నాకు పర్ఫెక్ట్గా సరిపోయింది. ఈలోపు పోపు అంతా అయిపోయిందనమాట. అవన్నీ తీసుకొచ్చి నేను ఇప్పుడు ఈ పొంగల్లో అయితే వేసేసాను. ఇప్పుడైతే నైట్ డిన్నర్ అయితే అయిపోయిందనమాట. చాలా ఇంకా నేను ఏవైనా కూడా నేను ఈజీగా అయిపోయేలాగా కొంచెం టేస్టీగా అట్లా చేసుకోవడానికే ట్రై చేస్తూ ఉంటానండి. ఓ వంట కోసం అని చెప్పి పెద్ద పెద్ద హైరాణాలన్నీ పడిపోను.
ఉన్న దాంట్లోనే కొంచెం ఫాస్ట్గా నీట్గా చేసుకోవడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాను. ఇంకా ఎక్కువ ఎక్కువ టైం కిచెన్లో టైం ఉండడానికి కూడా నాకు వీలు కాదనమాట. నెక్స్ట్ నా కోసం అని చెప్పి వేరే పనులు చాలా ఉంటాయి. ఇంక ఇప్పుడైతే పొంగల్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా వేదాంశికి మా వారికి తినిపించడమే. నేను చెప్పిన ఈ టిప్స్ అయితే మనం పప్పు కుక్కర్లో పెట్టినప్పుడు ఈ టిప్స్ అయితే ఫాలో చేయండి. రైస్ కానీ పప్పు కానీ కుక్కర్లో పెట్టినప్పుడు అలా పొంగకుండా గ్యాస్ అంతా పాడవకుండా అట్లా కొన్ని కొన్ని అయితే ఆపేయచ్చు అనమాట. ఇలాంటి సింపుల్ సింపుల్ టిప్సేనండి. కొన్ని మనకు తెలిసినవే ఉంటాయి, కొన్ని తెలియనివి కూడా ఉంటాయి కదా. తెలియనివి అయితే తెలిసినవి అయితే తెలియని వాళ్ళ కోసము, తెలిసిన తెలియనివి అయితే తెలుసుకోవడం కోసము అంతే. ఇప్పుడైతే పప్పు ప్రిపేర్ అయిపోయింది. నేను దీనికి ఆల్టర్నేటివ్గా cobbari chutney చేశానండి. cobbari chutney రెండు కాంబినేషన్లో వీళ్ళిద్దరికీ తినిపిస్తూ ఉంటాను. సారీ, వీళ్ళిద్దరికీ పెట్టేస్తాను అనమాట. వేదాంశికి తినిపించేసి మా వారికి పెట్టేస్తే నైట్ అయితే పని అయిపోతుంది. ఇంకా కిచెన్ క్లీనింగ్ కొంచెం అవన్నీ పనులు ఉన్నాయి, అవన్నీ చూసుకొని పడుకోవాలన్నమాట. చాలా టైం అయితే పడుతుంది. ఇప్పుడైతే ఎయిట్ థర్టీ అయిపోయింది. ఇప్పుడు ఇలా అండి, మా ఆయన కోసం టేస్టీగా పొంగల్ అయితే ప్రిపేర్ చేస్తాను మా వేదాంశి కోసం అని చెప్పేసి. అంతేనండి ఈరోజు వీడియో. వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. నా వీడియోస్ని తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ఓన్మా ఏమవుతుంది?